హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. తిప్పతీగ అయితే చూడండి ఎలా అల్లుకొని ఉందో. ఈ తిప్పతీగ మేము అది పనిగా తెచ్చేసుకున్నాము. ఇగోదంతా అల్లుకొని ఆడ దాకా వెళ్ళిపోయింది చెట్టు.
పొద అయిపోయింది, కోసేసిన.
దీన్ని మళ్ళీ పొద అయిపోయింది. దీన్ని కోసేయాల. ఇప్పుడు మామూలుగా ఇగో పచ్చంగా ఆకులు, ఈ లేత ఆకులు, ఫస్ట్ ఆకులు ఈ పచ్చంగా ఉన్నాయి. ఈ ఆకు ఎందుకు వేసానంటే, ఈ చెట్టు మనకి ఎప్పుడన్నా ఆరోగ్యం బాగలేదు అనుకున్నప్పుడు ఈ ఆకు అవసరపడుతుంది అన్నమాట. ఇది రక్తం పడుతుంది ఒంటికి. ఈ ఆకు తినిన వల్ల రక్తం పడుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ ఆకు, ఇదిగో ఈ ఆకు అనుకో, ఇట్లాంటి ఆకులు కనిపిస్తుంది ఆక. ఇట్లాంటి ఆకులు ఒక రెండు ఆకులు కోసుకొని నీటిలో మళ్ళీ నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కొని ఈ ఆకు తింటే ఏం కాదు. ఇది తిప్పతీగ ఆకు అన్నమాట. ఈ ఆకు పచ్చిదే తినేస్తా నేను, నాకంటే అలవాటు అయిపోయింది.
రోజు ఉదయాన్నే కడగడుపున తింటే మంచిదన్నమాట ఆరోగ్యానికి.
అంటే ఈ ఆకు
తినేదానికే తెచ్చేసుకున్నాం. అంటే బయటికి పోయి దుమ్ము ధూళి ఇంక కర్తం చెట్లకి కట్ల కాడ ఉంటుంది, ఇంక ఎతుక్కుంటా పోవాలి ఆ ఆకు కోసం.
ఎతుక్కుంటా పోతుందా?
అందుకని ఇంటి దగ్గర వేసుకుంటే మనకు మంచిదన్నమాట. మొన్న కూడా ఒక ఆమె ఎత్తుకోపోయింది ఒక కొమ్మ.
ఎత్తుకోపోయిందా?
కోసి ఇచ్చిన. మాకు నేను వేసుకోవాలి, ఇంటికాడ దొరకటం లేదు అని చెప్పిన పాట ఒక కొమ్మ కోసి ఇచ్చిన. అని ఎత్తుకోపోయింది. మలిసిందో మలవలేదో.
మలిసిపోతుంది.
షుగర్కి మంచిది రెండు ఆకులు తింటే అని చెప్పే లోపల, అట్టయితే ఇయ్యి నేను కూడా వేసుకుంటున్నాను అని చెప్పింది. రోజు రెండు ఆకులు మితంగా, అంటే రక్తాన్ని మెరుగుపరుస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట.
రోజు రెండు ఆకులు చొప్పున ఒక 10 రోజులు దాన్ని మళ్ళీ అది పనిగా కంటిన్యూ చేస్తే మళ్ళీ ఇది ఈ ఆకు రియాక్షన్ అవుతుంది. ఇప్పుడు నేను తిన్నాను కదా, అట్లా రోజు రెండు ఆకులు 10 రోజులు. గ్యాస్ ట్రబుల్ ఉన్నా కూడా తగ్గుముఖం పడుతుంది అనమాట గ్యాస్ ట్రబుల్కి కూడా. ఈ ఆకు తిన్నందువల్ల కూడా.
అది పనిగా కూడా తినకూడదు.
అది పనిగా తినకూడదు. ఏంటంటే మనకి ఆరోగ్యం బాగలేదు, ఒక రవ్వ అటు ఇటుగా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ అది ఇట్ట, ఇప్పుడు రక్తం లేదు అనుకున్నప్పుడు ఈ ఆకు కానీ తింటే ఈ చేదు వల్ల రక్తం బాగా పడుతుంది.
రక్త పుష్టి మెరుగుపరచబడుతుంది అనమాట ఈ ఆకు. రక్తం మనకి బాగా పుష్కలంగా ఏర్పాటు చేసే గుణం దీంట్లో ఉందన్నమాట.
ఇలాంటి చెట్లు మన ఇంటి ఆవరణంలో వేసుకుంటే అవసరానికి పనికి వస్తాయి అన్నమాట.
పనికొస్తాయి ఇలాంటి చెట్లు.
వేసుకో ఉండాలి.
మనం ఎందుకు ఈ చెట్టు కాడ ఎందుకు వేసుకున్నాం అంటే ఇప్పుడు మనకే బాగలేకపోయా అందుకని వేసుకున్నాము.
అందువల్ల వేసుకున్నాం. కోసేస్తా అంటే మళ్ళీ ఎగిరేసుకుని వస్తూ ఉంటుంది.
ఎగిరేసుకొని వస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు నేను గ్యాస్ ట్రబుల్ కానీ చెట్టు వేసుకున్నాను. బయట పోయి వేసుకోవాలనుకుంటే కుదరటం లేదు, దుమ్ము పడిపోతుంది డొంకలంచున బండ్లు.
పోయినసారి ఎతికి ఎతికి వచ్చేస్తే పురుగు పట్టిపోంది అని వచ్చేస్తే
ఆకే ఉన్నింది, పురుగు పట్టిపోయింది.
ఇక్కడ ఫ్రెష్గా బాగా
ఇప్పుడు ఏడైతే మనకి ఫ్రెష్గా ఉందన్నమాట ఈ ఆకు.
బాగా నీట్గా ఉంది ఆకు.
ఆకు బాగా నీట్గా ఉంది. ఈ ఆకు తిన్నందువల్ల ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అంటే ఇప్పుడు మనం పొలాల మీద గబక్కన పొలాల మీద తెచ్చుకుంటాం అనుకో ఆకు, కైలు పక్క డొంకల పక్క తెచ్చుకుంటాం ఆకు, ఇలా ఇట్టే ఉంటుంది. మనకు తెలియకుండా సందర్భంలో ఏదో ఒకటి గిడ్డి మందో ఏదో ఒకటి కొట్టుంటారు మందులు. ఇప్పుడు ఎక్కువ మందులు శాతం ఎక్కువ అయిపోయింది.
కొడతారు.
ఇన్నాళ్ళు ఆడ పడితే ఆడ ఆకులు కోసుకొని తినేసేది, ఆ గడ్డి తుంగ ఏదో ఒకటి ఏ దొరుకుతాయి కోసుకొని తినేసేది అప్పుడు ఏడబట్టిన బయట పొలాలలో.
రేగటి నేల వల్ల పెద్ద ఆకు వస్తుంది. సతోకే సతోకి బాగుంది ఆకు.
సతోకి పెద్ద ఆకు వస్తుంది అన్నమాట. అంటే ఈ ఆకు గురించి కూడా మాకు పెద్దగా తెలియదు. కాకపోతే ఏంటంటే మాకు తెలిసిన విషయం మేము చెప్తున్నాం అంతే. ఈ ఆకులో ఇంకా
ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి మనకు తెలియదు కదా.
ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మాకైతే తెలియదు. కానీ ఇదేంటంటే ఇప్పుడు అదే నేను ఇందాక చెప్పాను కదా, దానికి ఇప్పుడు గ్యాస్ ట్రబుల్కి కొంచెం రిలీఫ్ ఉంటుంది అని చెప్పని చెప్తున్నాను నేను.
అప్పుడప్పుడు తింటుంటాం.
అప్పుడప్పుడు తింటుంటాం మేము, అందుకోసంగా తినేసుకున్నాం, మా కోసంగా వేసుకున్నాము. మలిచిపోద్ది ఆడేసిన అయితే ఇది ఏడేసినా సరే
కోసి అట్ట పడేసామనుకో ఊరినే మర్చిపోతుంది.
మలిచిపోతుంది. ఊరికట్ట పారేసినా సరే ఆ తీగ కాడ ఇదిగో దీంట్లో ఉంటుంది కాడ లోపల,
ఈ కాడ ఊరినే మర్చిపోతుంది.
కాడ ఊరికనే మలిచిపోతుంది. దీన్ని ఎత్తుక్కోవాల్సిన అవసరం కలే. ఒకసారి ఆ ఆకు తినాలని చెప్పని పోయిన ఈ ఆకే పురుగు పట్టిపోయింది, బయట సాకు వచ్చేసిన అలాగనమాట. అట ఉదయం 2 ఆకులు, సాయంత్రం 2 ఆకులు గ్యాస్ ట్రబుల్ గురించి తగ్గుతుంది అనమాట. అలానే కంటిన్యూగా రోజు తిన్నా కూడా ఇబ్బందే. రోజు అంటే ఇప్పుడు ఒక 4 రోజులు వారం రోజులు తిన్నాము, రోజు 2 ఆకులు ఏం కాదు. సరే అయితే మా ఊరు పొలాలు చూపిస్తాను, రండి చూసేద్దాం. ఇయేనో మా ఊరు పక్క పొలాలు అయితేనో లొకేషన్ చూడండి ఎంత బాగుందో. పైన మబ్బు వాతావరణం, వర్షం వచ్చేలాగా ఉన్నది. ఇయ్యనమాట. ఇప్పుడు మామూలుగా ఈ అంటే ఇంకా వర్షాల కోసం ఎదురు చూస్తుండ్రు అనమాట. వర్షాలు పడితే అప్పుడు వీటికి కైలు దున్నుతారనమాట. దున్ని అప్పుడు నాట్లు వేస్తారు. ఆ నాట్ల కోసం ఎదురు చూస్తున్నారన్నమాట, వర్షం కోసం. అంటే మాకు వర్షాలు ఎక్కువగా లేవు. ఇది కనిపించేది గడ్డి ఫ్యాక్టరీ. గడ్డి ఫ్యాక్టరీ కొత్తకోట బీచ్కి పోయే రోడ్లోనే ఉంటుంది. అది మామూలుగా ఎడం చేతి పక్క కనిపిస్తుంది చూస్తే తప్పనిసరిగా. ఇది బీచ్కి పోయే రోడ్డు అమ్మడి కరగాడ అనమాట. అది కరగాడ కాలువకోవ లైన్గా ఉండే తాడి చెట్లు. ఆ ఎడం చేతి పక్క గడ్డి ఫ్యాక్టరీ కనిపిస్తుంది మనకు బాగా నీట్గా. అక్కడ నుంచి డైరెక్ట్గా నేరుగా కొత్తకోట బీచ్కే వెళ్ళిపోద్ది రోడ్డు. ఇక నాడ నుంచి ఇటు ఎడం చేతి పక్క చూస్తే ఈ పక్క ఆ పక్క జమాల తోపు అనమాట కనిపించేదంతా. ఈ కనిపిస్తున్నా చూస్తున్నారు కదా ఈ పక్క అంతా అదే అనమాట. ఇంకా ఆ తోపు కొయ్యలేదు, ఇంకా ఎత్తుగా ఉందన్నమాట. బాగా పెద్ద చెట్లు ఎదిగిపోయేసి ఉన్నాయి. దాంట్లో ఒక వీడియో కూడా తీసుంది ఆ చౌక చెట్లలో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాం. అంతవరకు.